భారతదేశం గొప్ప మరియు పురాతనమైన కథ చెప్పే సాంప్రదాయాన్ని కలిగి ఉందని మీ అందరికీ తెలుసు. ప్రతి కళారూపం చిత్రాలు, సంగీతం మరియు కథ చెప్పే విధానాన్ని దాని సొంత ప్రత్యేక పద్ధతిలో మిళితం చేస్తుంది. అటువంటి కళారూపాలలో ఒకటి బెంగాల్ పట్టచిత్ర. బెంగాల్ పట్టచిత్రను స్క్రోల్ పెయింటింగ్ అని కూడా పిలుస్తారు. దీనిని పశ్చిమ బెంగాల్కు చెందిన పటువా అని పిలువబడే కళాకారులు సృష్టించారు. పటువా కళాకారులు తమ స్క్రోళ్లను విప్పి వాటిపై చిత్రీకరించిన కథను పాటలతో పాటు వినిపిస్తారు.
তাইরে বেনে মচড়ায়ে দাড়ি, কাঁধে তুলে নাচে বুড়া হেতালের বাড়ি।
మీరు మీ స్వంత స్క్రోల్ పెయింటింగ్ను రూపొందించాలనుకుంటున్నారా? దీనికోసం మీకు ఇవి అవసరం: 2 సాదా కాగితాలు, గమ్, పెన్సిల్, రబ్బర్ మరియు కొన్ని రంగులు. అన్నీ ఉన్నాయా? అయితే పదండి ప్రారంభిద్దాం. స్టెప్ 1. 2 సాదా కాగితాలను తీసుకుని వాటిని గమ్తో అంటించండి. ఇది మన స్క్రోల్కు పునాది అవుతుంది. స్టెప్ 2. ఇప్పుడు స్క్రోల్ను 3 భాగాలుగా విభజించండి. ప్రారంభం, మధ్య భాగం మరియు ముగింపు కథ కోసం. ప్రతి భాగంలో మీరు బార్డర్ను అలంకరించవచ్చు మరియు దానిలో పటచిత్రలాగానే అందమైన డిజైన్లను వేయవచ్చు. స్టెప్ 3. స్క్రోల్లోని ప్రతి భాగం మీ కథలోని ఒక భాగాన్ని చూపిస్తుంది. ఈ ఉదాహరణలో లాగా మనం ఒక రైతు జీవితంలోని ఒక రోజును చూపించాము. స్టెప్ 4. ఇప్పుడు సరదా భాగం వస్తుంది, రంగులు వేయడం. స్క్రోల్ను సజీవంగా మార్చడానికి మీ డ్రాయింగ్లను ప్రకాశవంతమైన మరియు ముదురు రంగులతో నింపండి. అంతే, మీ పటచిత్ర లాంటి కామిక్ స్క్రోల్ సిద్ధంగా ఉంది. ఇప్పుడు మీ వంతు. మీ స్క్రోల్ని తయారు చేయండి మరియు కథను వినిపించండి. మీరు మీకు నచ్చిన ఏదైనా విషయాన్ని ఎంచుకోవచ్చు మరియు మీ స్క్రోల్లో సృష్టించబడిన కథను వినిపిస్తూ ఒక వీడియోను తయారు చేయడం మర్చిపోవద్దు. All the best!